తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఆ మొక్కలు మేము నీళ్ళ తొట్లు పెట్టగానే ఇన్ని జీవరాశులు, జస్ట్ మనం ఆవులు గేదెలు ఇవి కాకుండా, మన పొట్టేళ్ళు గొర్రెలు కాకుండా మేకలు కాకుండా మిగతా పక్షులు వచ్చి తాగడానికి కూడా అవసరమే. అలాగే మన మధ్యన నాకు ఎవరు నా దృష్టికి ఎవరో తీసుకొచ్చారంటే పాపం మేకలకి మన లేళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నాయి, వాడికి నీళ్లు లేవంటే ఒక మాట చెప్తే పాపం వెంటనే వాడి కోసం నీటి తొట్టి కట్టి పెట్టగానే అవి బయటికి వెళ్ళి ప్లాస్టిక్ తినటం అయిపోయింది పాపం. ఇట్లాగే మనం ఏమి ఆలోచించాలి, జీవన ఈ పర్టికులర్ ఈ జీవ వైవిధ్య దినోత్సవానికి మనందరం అలవాటు చేసుకోవాల్సింది, ఆలోచించాల్సింది భూమి మన ఒక్కళ్ళ కోసానికి మహావిష్ణువు వచ్చినట్టు. ఇదేనంటే మన ఒక్కళ్ళ కోసం కాదు, సమస్త జీవరాశులకి. అందుకే దీన్ని మనం వసుదైక కుటుంబం సంబంధించిన. అందుకని కాకపోతే మనం ఏం తింటామంటే ఇందాక ఇష్మాయిల్, ఆ డానియల్ క్వైన్ రాసిన ఇష్మాయిల్ పుస్తకంలో చెప్పినట్టుగా we have just become takers, we have become mere takers. ఎంతసేపు we are more interested in grabbing things, we are more interested in utilizing resources, we are more interested in nothing but like taking, but we don't know how to give back. How do we give back? A simple seed ball, ఒక చిన్నపాటి చెట్టు నాటడం, planting a tree. Make sure if you have ఒక చిన్నపాటి ఒక 10 అడుగులు, ఒక 20 చదరపు అడుగుల స్థలం ఉంటే చిన్నపాటి మొక్కను నాటడం. లేదంటే 4-5 తొట్లు ఉంటే ఒక పూలు పెట్టే ఇది మన తొట్టి.